నీలాగే స్కూల్లో పాఠశాలలో చదువుకుంటున్నాడు. నీలాగే డుమ్మాలు కొట్టేసి వారానికి ఒకసారి రావడం, పోస్టులోకి వెళ్ళాలంటే ఎంత కష్టపడి ఉండాలో తెలుసు కదా. మరి పరాయి పాలనలో ఉన్న దేశంలో పుట్టి అప్పుడు మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేస్తున్న మన రాష్ట్రాన్ని నిజాం పరిపాలన చేస్తారు. నిజాం పరిపాలనలో కర్కశంగా అంటే క్రూరంగా మనల్ని బాగా తెలంగాణలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి రాలేదు. ఇక్కడ ఎవరున్నారు అప్పుడు? నిజాం ప్రభుత్వం నడుస్తున్నది.
రే.
మరి మనకు తెలంగాణ కావాలి అనేటటువంటి కోరిక చిన్నప్పటి నుంచి మనకు చాలా కోరికగా ఉండేది. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి, మనం బాగుపడాలి అని. ఉన్నటువంటి కష్టాలు చూస్తున్నా నేను, అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి బయటకు వెళ్ళి అప్పుడు మన దేశంలో స్వాతంత్ర్యం కష్టపడి చదువుకొని మంచి ఉన్నతమైనటువంటి స్థితిలో చేరాడు. కాశీలో ఉన్నటువంటి బనారస్ హిందూ యూనివర్సిటీ దాంట్లో చదివి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని సంస్థానాలు చిన్న రాష్ట్రాలు కలిసిపోయి ఉండేవి. అప్పుడు ఏం చేసిండ్రు, మన తెలుగు వాళ్ళందరికీ కూడా తెలుగు వాళ్ళు కొంతమంది మద్రాసు రాష్ట్రంలో ఉండేవాళ్ళు. ఇది హైదరాబాద్ రాష్ట్రం. ఈ తెలంగాణ అంతా కూడా అప్పుడు హైదరాబాద్ రాష్ట్రం అనేవారు. ఈ హైదరాబాద్ రాష్ట్రంలో కొన్ని కన్నడ జిల్లాలు ఉన్నాయి, కర్ణాటకకు సంబంధించి, ఇప్పుడు కర్ణాటక సంబంధించి మహారాష్ట్ర అంటే ఇందులో తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, కన్నడ మాట్లాడే వాళ్ళు ఉన్నారు.